హాయ్ అండి, నేను ఆదివారం వీరమ్మ తల్లి జాతరకి వెళ్ళాను ఉయ్యూరండి. నేను పొద్దున్నే సోమవారం పొద్దున్నే గుడికి వెళ్ళాను. నైట్ అంతా తిరిగి తిరిగి జాతరలోని పొద్దున్నే వెళ్ళాను. సో ఎంత ఖాళీగా ఉంది చూడండి, కసిపోదు అసలు ఖాళీగా ఉండదండి. 6:30 అయిన టైం అప్పుడు పొద్దున్నే నేను పిల్లల్ని తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా గుడి చుట్టూ 3 సార్లు తిరుగుతున్నాను. వెనకాల చూడండి పడుకున్నారు ఎవరు అనుకున్నారా, అది పసుపు నీళ్ళు పోసుకొని అలాగే వెనకాల పడుకుంటారండి పిల్లలు లేనోళ్ళు. వాళ్ళు ఒక రోజంతా పడుకుంటారు, అంటే తల్లి కళ్ళలోకి వచ్చే వరకు పడుకుంటారండి. ఆ తల్లి కళ్ళకి వస్తే పిల్లలు కెలుకుతారు అంటారు. మరి చూడండి ఎలాగ ఊరేగిస్తున్నారు, గొర్రెని మేకల్ని ఇస్తారండి, బలిస్తారండి తల్లికి, బాగా ఇస్తారు, బాగా చేస్తారండి. 15 రోజులు ఉంటుందండి జాతర, బాగా జరుగుతుంది. సోమవారంతో లాస్ట్ అండి, 19 తారీఖున మొదలైందండి జాతర. చూడండి తల్లికి తలనీలాలు కూడా ఇస్తారండి. ఇక్కడ పరమాన్నం వండుతారు, పాలు కూడా పొంగిస్తారు. పొయ్యిలు చూడు కూడా ఎన్ని ఉన్నాయో అవి కూడా చూపెడతాను చూడండి ముందు. అది చూడండి తలనీలాలు అలగిస్తున్నారు తల్లికి ఇస్తారు, అక్కడ ఇస్తారు. చూడండి పక్కన చెరువు కూడా ఉంది అక్కడ. చూడండి పాలు పొంగిస్తారు, పొలాల పాలు పొంగిస్తారు. చూడండి ఎంత బాగున్నాయో పొయ్యిలు అవన్నీ, ఎంత బాగా ఈ బార్ నుంచి ఆ బారుకు ఉన్నాయండి పొయ్యిలు. చూడండి ఎలాగిస్తున్నారు. అన్ని ఇక్కడ దొరుకుతాయండి. పుల్లలు, యాపాకులు కూడా కడతారండి ఆ పొంగిచ్చిన కుండకి. చూడండి ఎంత బాగున్నాయో. చూడండి మేము లోపల ఫాస్ట్ ఫాస్ట్కి వెళ్ళిపోయాం, ఎక్కడ ఖాళీ ఉండదని. మా పిల్ల నడు నడు అంటే అక్కడ ఒక ఆవిడ కూర్చుంది. ఉండమ్మ ఆవిడకి ఎంత ఒకటి ఇస్తాను డబ్బులని ఉండిపోయింది వెనక్కి వెనక్కి. చూడండి ఆవిడకి 20 రూపీస్ ఎంతో ఇచ్చినట్టుంది. చూడండి మేము ఫాస్ట్గా గుళ్ళోకి వెళ్ళిపోయాం. అక్క వరకే నేను ఈ వీడియో తీశానండి, లోపలికి వీడియో తీయనివ్వరు. ఇంకా ఫోన్లు కూడా పక్కన తీసేసుకుంటారు వాళ్ళు. నేను జాయిగా బ్యాగ్లో పెట్టేశాను ఫోను. ఇంకో రెండో భాగం కూడా నేను పెడతాను బయటికి వెళ్ళి. Bye bye, see you.